ఒక్కటేందంటే మనకి అయోధ్య ప్రాణ ప్రతిష్ట, రాముడి ప్రాణ ప్రతిష్ట కన్నా ముందు ఇంత మంచి మూవీ ఇచ్చినందుకు డైరెక్టర్ గారికి thanks. ఇప్పుడు రాముడి పట్ల, హనుమంతుడి పట్ల ఇంకా ప్రేమ ఎక్కువ, భక్తి ఇంకా ఎక్కువ పెరిగిపోయింది. చూడండి, నా పాప కూడా మొత్తం సినిమా చూసింది. So it's awesome. Last scene అయితే అసలు గూస్ బంప్స్, కళ్ళలో నుంచి నీళ్ళే, అంత బాగుంది. ప్రతి సీన్, ఒక్క సీన్ అని కాదు, each and every scene is highlight.
Graphics అంతా ఎలా అనిపిస్తుంది?
సూపర్, అసలు సూపర్. ఏ మూవీకి కంపారిజన్ లేదు, ఏ మూవీకి అదే movie, but this is like ఒక నెక్స్ట్ లెవెల్.
ఈ సినిమా చూసి ఓం రౌత్ నేర్చుకోవాలి. ఒక పౌరాణిక సంబంధ సినిమా తీయాలంటే ఎలా తీయాలని నేర్చుకోవాలి. అంత చక్కగా తీశారు సినిమా, చాలా బాగుంది.
ఎలా ఉందా మూవీ? ఎలా ఉంది?
చుమ్మా ఉంది, మస్తు ఉంది, చూడాలి అందరూ. చాలా బాగుంది, చాలా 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 బాగుంది.
హైలైట్స్ అంటే ఏం చెప్తారు?
Sorry,
highlights
ending climax scene ఎంత బాగుంది అంటే గొంతు పోయింది, అంత బాగుంది.
HANUMAN ఎంట్రీ ఎలా ఉంది?
చాలా చాలా మైండ్ బ్లోయింగ్, అవసరం, అందరూ చూడాలి.
ఆదిపురుష్ కన్నా బాగుందా?
అరే అసలు కంపేర్ చేయకూడదు అలా, అలాంటి అయ్యో పాపం చాలా
లవ్లీ మూవీ. ఒక్క సీన్ హైలైట్ అని చెప్పలే, మొత్తం cinema highlight. Lovely, amazing.
Hero acting ఎలా ఉంది?
చాలా
అదిరిపోయింది.
సార్ మూవీ ఎలా ఉంది సార్? HANUMAN ఎలా ఉంది sir?
Good movie, good movie.
Graphics అంటే ఎలా అనిపిస్తుంది?
చాలా ఎక్సలెంట్.
సినిమా అయితే చాలా బాగుంది. HANUMAN ఇష్టమైన వాళ్ళైతే కంపల్సరీ చూడాలి. సినిమా అయితే ఓం రౌత్ అయితే ఈ సినిమా మాత్రం పక్కా చూడాలి. విఎఫ్ఎక్స్ మాత్రం సూపర్ ఉంది. జై శ్రీరామ్.
Excellent, absolutely fabulous. చాలా బాగా తీశాడు ప్రశాంత్ వర్మ. ఏంటి హైలైట్స్? మన ఓవరాల్ విజువల్ గ్రాఫిక్స్, దాని తర్వాత the way important roles have been projected, every character has been so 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 very nice.
Adipurush కన్నా బాగుందా బ్రో?
చాలా బాగుందండి. నేను ఆదిపురుష్ చూడలేదు, ఎవరు ఒకళ్ళ ఎఫర్ట్ని మనము తక్కువ చేయకూడదు, కానీ ఇది చూశాను. I like it, I'm going to watch it once again.
ఎలా ఉందా మూవీ?
సూపర్.
హైలైట్స్ అంటే ఏం చెప్తారు?
హనుమంతుడి గ్రాఫిక్స్ నచ్చాయి.
క్లైమాక్స్ ఎలా ఉందా?
సారీ, చాలా బాగుంది.
క్లైమాక్స్
క్లైమాక్స్ చాలా
Eagerly waiting for second part.
Hanuman entry ఎలా ఉంది?
చాలా బాగుంది.
సూపర్, ఎక్సలెంట్ అండి, ఎక్సలెంట్ మూవీ. మళ్ళీ మళ్ళీ చూడొచ్చు. ఆదిపురుష్తో కంపారిజనే లేదండి. Very nice movie.
Adipurush waste, నిజంగా చెప్తున్నా. అసలు బ్లాక్ బస్టర్ హిట్. అసలు సెకండ్ పార్ట్ గురించి వెయిటింగ్ చేసినా తప్పులేదు. అసలు HANUMAN అయితే అసలు పిచ్చి ఎక్కిపోయింది నిజంగా. హైలైట్. 5కి 5 ఇవ్వచ్చు రేటింగ్.
సినిమా చాలా బాగుందన్న. సినిమా నెక్స్ట్ లెవెల్కి వెళ్తుంది. టాలీవుడ్ నెక్స్ట్ లెవెల్ బాగా విఎఫ్ఎక్స్ బాగా తీశారు. అందరు చూడాల్సిన సినిమా ఇది. Everyone has to watch. Second part is waiting. రాముడు పవర్ చూపించాడు.
ఆదిపురుష్ కన్నా బాగుందా బ్రో? ఆదిపురుష్ కన్నా బాగుందా?
ఆదిపురుష్ కన్నా బాగుందండి.
Super movie, super.
Hanuman super ఉంది.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్. HANUMAN పైనుంచి వచ్చినట్టుంది.
ఆ సినిమా చాలా బాగుంది. లాస్ట్ క్లైమాక్స్ అయితే చాలా చాలా బాగుంది. ఖచ్చితంగా ఈ సినిమా.
HANUMAN ఎలా ఉన్నాడు?
చాలా బాగుంది.
HANUMAN ఎంట్రీకి థియేటర్ రెస్పాన్స్ ఎలా ఉంది?
చాలా చాలా బాగుంది.
అన్న, ఎలా ఉందన్న HANUMAN?
అన్న, HANUMAN ఆలయంలో లేడు. చాలా తక్కువ థియేటర్స్ ఇచ్చారని తక్కువ థియేటర్స్లో ఉన్నాడు. ఇంకా థియేటర్స్లోకి HANUMAN డైరెక్ట్ చేస్తారు మీరు, టైటిల్ కాదు, డైరెక్ట్ HANUMAN చూస్తారు అంతే. జై శ్రీరామ్.
అంటే ఎలా ఉందన్న?
ఏదన్నా గ్రాఫిక్స్ అయితే రాజమౌళి రేంజ్లో తీసిండ్రన్న.
గ్రాఫిక్స్ ఎలా ఉంది?
చిన్న టీం అయినా కానీ చాలా మంచి ఎక్స్పీరియన్స్ ఇచ్చిండ్రన్న అందరికీ. పిల్లలు పెద్దలు అందరూ గూస్ బంప్స్ అట్లా లేచిపోయి అంతే. HANUMAN దిగుతాడన్న, HANUMAN దిగిండు ఆల్రెడీ, చూడాలి అందరూ చూడాలి అంతే.
క్లైమాక్స్ ఎలా అనిపించింది?
క్లైమాక్సే HANUMAN అన్న, ఫస్ట్ నుంచి HANUMAN, క్లైమాక్స్ HANUMAN ఒరిజినాలిటీ చూపిస్తారు. ఇంకా పార్ట్ 2 వెయిటింగ్. డైరెక్టర్కి రిక్వెస్ట్ కావాలి నాకు, డైరెక్ట్ రిక్వెస్ట్ చేస్తున్నా మంత్రంలో జై శ్రీరామ్. పార్ట్ 2 25 కాదు, అంతవరకు వెయిట్ చేయలేము, ఇంకా జల్దీ కావాలి.
Excellent, excellent movie.
Highlights అంటే ఏం చెప్తారు? హైలైట్స్ అంటే ఏం చెప్తారు?
హైలైట్స్ అంటే ఈ గ్రాఫిక్స్ హైలైట్స్ ఉన్నాయి, చాలా బాగుంది, ఎక్స్ట్రాడినరీ ఉంది.
ఆది పురుష్ కన్నా బాగుందా?
ఆది పురుష్ కన్నా ఎక్స్ట్రాడినరీ.
బాగుంది మూవీ.
హైలైట్స్ అంటే ఏం చెప్తారు?
Last 15 minutes movie. మరి నెక్స్ట్ సంక్రాంతికి జై HANUMAN.
మూవీ ఎలా ఉంది?
చాలా బాగుంది.
హైలైట్స్ అంటే ఏం చెప్తారు?
Animations of HANUMAN.
Climax ఎలా అనిపించింది?
బాగుంది.
ఎలా ఉందా మూవీ? ఎలా ఉంది? ఎలా ఉందన్న మూవీ?
సూపర్ అండి, బాగుంది, చాలా బాగుంది. చెప్ప.
హైలైట్స్ అంటే ఏం చెప్తారు?
ఫైనల్ క్లైమాక్స్ సూపర్ అండి.
చెప్పు.
బాగుందండి.
HANUMAN ఎలా ఉన్నాడు?
చాలా బాగున్నారు.
క్లైమాక్స్ ఎలా అనిపించింది?
చాలా బాగుంది అసలు.
ఎలా ఉందన్న?
సూపర్.